నమస్కారం, siticablenews కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ రూరల్ నియోజకవర్గంలో 1,44,00,000 రూపాయలతో గ్రామ అభివృద్ధి కేంద్రాలకు శంకుస్థాపన. భూ వివాదాలు లేకుండా రైతులకు రాసముద్రతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాలను అందజేయడం జరుగుతుందన్న రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. కాకినాడ వివేకానంద పార్క్ సమీపంలో గల స్మార్ట్ బస్ షెల్టర్ను త్వరలోనే పునరుద్ధరిస్తాం. కాకినాడ నగరపాలక సంస్థ incharge commissioner NVV Satyanarayana. Deputy CM Pawan Kalyan Pithapuram పర్యటన షెడ్యూల్లో మార్పులు. 8వ తేదీన కాకినాడ చేరుకుని 9వ మరియు 10వ తేదీల్లో పిఠాపురంలో పర్యటించనున్నట్లు తాజా షెడ్యూల్ విడుదల. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ వివేకానంద పార్క్ సమీపంలో ఉన్న స్మార్ట్ బస్ షెల్టర్ను త్వరలోనే పునరుద్ధరించి వినియోగంలోకి తీసుకువస్తామని కాకినాడ నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ ఎన్వివి సత్యనారాయణ తెలిపారు. బుధవారం ఉదయం రామారావుపేట 3 లైట్ల జంక్షన్ నుంచి రామారావుపేటలోని జిఆర్టీ గ్రాండ్ హోటల్ వరకు కొనసాగుతున్న పారిశుధ్య నిర్వహణ పనులను కమిషనర్ పరిశీలించారు. అనంతరం వివేకానంద పార్క్ వాకర్స్ సభ్యుడు గ్రంథి బాబ్జీతో కలిసి వివేకానంద పార్క్ సమీపంలోని స్మార్ట్ బస్ షెల్టర్ సందర్శించారు. ఈ సందర్భంగా అక్కడ ఉన్న ప్రయాణికులతో మాట్లాడుతూ, నిరుపయోగంగా ఉన్న ఈ స్మార్ట్ బస్ షెల్టర్ ను ప్రయాణికుల అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి చేసి తిరిగి వినియోగంలోకి తీసుకురానున్నట్లు తెలిపారు. స్మార్ట్ సిటీ నిధులతో నిర్మించిన బస్ షెల్టర్లను పునరుద్ధరించి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి నగరపాలక సంస్థ చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. అదేవిధంగా ప్రభుత్వ ఆస్తులపై అనుమతి లేకుండా ప్రకటనలకు సంబంధించిన పోస్టర్లు, ఫ్లెక్స్లు ఏర్పాటు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కమిషనర్ హెచ్చరించారు. స్మార్ట్ సిటీ పరిధిలో ఉన్న బస్ షెల్టర్లపై అక్రమంగా ప్రకటనలు ఏర్పాటు చేసిన సంబంధిత యాజమాన్యాలపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని స్పష్టం చేశారు. నగర అభివృద్ధిలో భాగంగా ప్రజలకు మెరుగైన మౌలిక వసతులు, సౌకర్యాలు కల్పించడమే నగరపాలక సంస్థ ప్రధాన లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner KT Sudhakar, health officer doctor Prithvi Charan, sanitation supervisor Naidu, Vivekananda park walkers తదితరులు పాల్గొన్నారు.
ఏసీఎం.